గుంటూరు కారం సినిమా ట్రైలర్ రిలీజ్ అయ్యి ఇప్పటి వరకు ఇరవై నాలుగు గంటలైతే కంప్లీట్ అయింది. ఇరవై నాలుగు గంటల్లో గుంటూరు కారం ట్రైలర్ అయితే షేక్ చేసిందనే చెప్పాలి. వన్ మిలియన్ దగ్గర నుంచి థర్టీ టూ మిలియన్ వరకు కూడా ఒక్క రికార్డు మొక్క మిగలకుండా యూట్యూబ్ లో భారీ మార్జిన్ తో హైయెస్ట్ రికార్డ్ అయితే ఈ ట్రైలర్ నమోదు చేసింది. సూపర్ స్టార్ Mahesh babu ఒక మాస్ మూవీతో వస్తే ఎలా ఉంటుంది అనేది ఈ ఇరవై నాలుగు గంటల్లో గుంటూరు కారం ట్రైలర్ చేసిన రచ్చ చూస్తే అర్థమైపోతుంది. మన సౌత్ ఇండియాలో one year back highest views సాధించిన ట్రైలర్ అయితే ఎస్విపి, అంటే మన సర్కార్ వారి పాట cinema one year back number one place లో అయితే ఉండేది.
trailer
కానీ ఆ రికార్డుని కేవలం ఇరవై నాలుగు గంటల్లో సలార్ ట్రైలర్ బ్రేక్ చేసి యూట్యూబ్ లో థర్టీ టూ మిలియన్ వ్యూస్ తో ఇప్పటి వరకు నెంబర్ వన్ ప్లేస్ లో ఉండేది.
లో
అయితే ఈ సర్కార్ వారి పాట లైఫ్ టైం రికార్డుని కేవలం పదిహేను గంటల్లోనే బ్రేక్ చేసింది గుంటూరు కారం ట్రైలర్. ఆ తర్వాత వరుసగా అదే ఫ్లోలో సలార్ ట్రైలర్ రికార్డుని కూడా కేవలం ఇరవై మూడు గంటల్లోనే లేపేసి థర్టీ సెవెన్ మిలియన్ కి పైగా వ్యూస్ ని సాధించి ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. ఇంకా లైక్స్ పరంగా కూడా సోషల్ మీడియాలో ఇప్పటి వరకు ఉన్న టాప్ టెన్ లిస్ట్ లో సెవెన్ లాక్ రేంజ్ లో లైక్స్ ని సాధించి మన సౌత్ ఇండియాలోనే హైయెస్ట్ లైక్స్ ని సాధించిన ట్రైలర్స్ లో వన్ ఆఫ్ the trailer గా టాప్ ఫైవ్ ప్లేస్ లో సౌత్ ఇండియాలోనే ప్లేస్ ని సాధించింది. ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్ ఏంటంటే ఈ టాప్ టెన్ ప్లేస్ లో ఉన్న సినిమాలన్నీ కూడా పాన్ ఇండియా సినిమాలే. ఈ లిస్టులో పవన్ కళ్యాణ్ సినిమాలైతే రెండు ఉన్నాయి. రీజనల్ మూవీస్ లిస్ట్ లో గుంటూరు కారం ట్రైలర్ కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే పాన్ ఇండియా సినిమా రికార్డులన్నీ బ్రేక్ చేసి వ్యూస్ పరంగా త్రిబుల్ ఆర్ మరియు సలార్ రికార్డుల్ని కూడా లేపేసి సూపర్ స్టార్ అభిమానులు గుంటూరు కారం ట్రైలర్ ని నెంబర్ వన్ ప్లేస్ లో అయితే ఉంచారు. మరికొన్ని గంటల్లో ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా గ్రాండ్ గా జరగబోతోంది. సినిమా టీం ఏ విషయంలో కూడా ఈ సినిమాని తక్కువ చేయకుండా హారిక అండ్ హాసిని బ్యానర్ వాళ్ళు ఈ సినిమాకి కావాల్సిన ఊర మాస్ ప్రమోషన్స్ అయితే కంటిన్యూ చేస్తున్నారు. అంతేకాకుండా మరికొన్ని గంటల్లో స్టార్ట్ అవబోతున్న ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కి మన టాలీవుడ్ లో ఉన్న ఒక స్టార్ హీరో గెస్ట్ గా అయితే రాబోతున్నారు. ఇరవై నాలుగు గంటల్లో గుంటూరు కారం ట్రైలర్ క్రియేట్ చేసిన ఈ ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ మరియు ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.